యుఏఈలో జరిగిన దుబాయ్ ఎయిర్ షో 2025 విషాదంగా ముగిసింది. విన్యాసాల సమయంలో భారత్కు చెందిన tejas fighter jet కుప్పకూలగా pilot wing commander namnash syal మృతి చెందారు. ఈ విషయాన్ని ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అధికారికంగా ధృవీకరించింది. సయాల్ కుటుంబానికి సానుభూతి తెలుపుతూ ప్రమాదంపై కోర్ట్ ఆఫ్ ఎంక్వైరీకి ఆదేశించినట్లు వెల్లడించింది. ప్రమాదానికి ముందు సయాల్ తీసుకున్న ఫోటోలు, వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దుబాయ్ ఎయిర్ షోలో ఆయనతో కలిసి మినిస్ట్రీ ఆఫ్ స్టేట్ సంజయ్ సేత్, యుఏఈలో భారత అధికారి దీపక్ మిట్టల్, ఆసిమ్ మహజన్ ఇతర పైలట్లతో కలిసి గ్రూప్ ఫోటోలు తీసుకున్న దృశ్యాలు నెటిజన్లను కంటతడి పెట్టిస్తున్నాయి. 34 ఏళ్ల సయాల్ హిమాచల్ ప్రదేశ్లోని కంగ్రా జిల్లా నగ్రోట గ్రామానికి చెందినవారు. స్థానిక సమాచారం ప్రకారం ఆయన భార్య కూడా ఐఏఎఫ్ లో సీనియర్ ఆఫీసర్, తండ్రి మాజీ ఎయిర్ ఆఫీసర్. సయాల్ అస్థికలు ఆదివారం భారత్ కు చేరనున్నాయి. ఈ ఘటనపై రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ విచారం వ్యక్తం చేశారు. దేశం ఒక ధైర్యవంతుడైన పైలట్ ను కోల్పోయిందని, కుటుంబానికి దేశం అండగా ఉంటుందని పేర్కొన్నారు.